బుట్టబొమ్మ pooja hegde ఈ ఏడాది అదరగొట్టేందుకు రెడీ అవుతుంది. గత కొన్నేళ్లుగా ఈ చిన్నదానికి ఒక్క హిట్ వచ్చింది లేదు. మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ సినిమాతో పూజాకి భారీ విజయం దక్కింది. ఈ సినిమా తర్వాత pooja చేసినవన్నీ పాన్ ఇండియా సినిమాలే. తెలుగు, తమిళం, హిందీ ఇలా ఏ భాషలో చేసినా కూడా ఈ చిన్నదానికి హిట్ దక్కలేదు. బుట్టబొమ్మ గోల్డెన్ లెగ్ అన్నవారే ఐరన్ లెగ్ అని కూడా ట్రోల్స్ చేస్తున్నారు. రాధేశ్యామ్, బీస్ట్, ఆచార్య, సర్కస్, కిసీకా భాయ్ కిసీకా జన్ ఒకటి కాదు 5 సినిమాలు pooja కెరియర్లో ఫ్లాప్స్ గా ఉన్నాయి. ఇక ఫ్లాపులు వచ్చాయని pooja నిరుత్సాహపడలేదు. ఇండస్ట్రీకి కొద్దిగా గ్యాప్ ఇచ్చి వెకేషన్ మూడ్లోకి వెళ్ళింది. కుటుంబంతో కలిసి తగినంత సమయాన్ని గడిపింది. కొత్తగా 2025ను స్టార్ట్ చేసింది. రెట్టింపు కాన్ఫిడెన్స్ తో ఇండస్ట్రీపై యుద్ధానికి ప్రకటించింది. ఈ ఏడాది pooja వరుస సినిమాలతో బిజీగా ఉంది. ఇప్పటికే రెట్రో సినిమా షూటింగ్ కూడా కంప్లీట్ చేసుకుంది. ఇది కాకుండా హిందీలో ఆమె నటించిన దేవా సినిమా నేడు రిలీజ్ అయింది. బాలీవుడ్ స్టార్ హీరో షాహిద్ కపూర్ హీరోగా రోషన్ ఆండ్రూస్ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో pooja hegde హీరోయిన్ గా నటించింది. ఇక ఈ సినిమా నేడు రిలీజ్ అయి మంచి పాజిటివ్ టాక్ సొంతం చేసుకుంది. పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో దేవా పాత్రలో షాహిద్ నటిస్తున్నాడు. ఈ సినిమాలో దేవా గర్ల్ ఫ్రెండ్ దియాగా pooja కనిపించింది. అయితే ఈ సినిమాలో pooja షాహిద్ కి ఘాటు లిప్ లాక్ ఇచ్చింది. ఇందుకు సంబంధించిన వీడియో అయితే నెట్టింటా వైరల్ అవుతుంది. సాధారణంగా బాలీవుడ్ సినిమా అంటేనే హీరోయిన్స్ అందాలు ఆరబోతా లిప్ కిస్లు లేకుండా ఉండవు. కానీ ఫస్ట్ టైం pooja hegde ఇంత ఘాటుగా లిప్ కిస్ సీన్స్ చేయడం, దీంతో అమ్మడు ఈ లిప్ కిస్ వల్ల మరోసారి సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంది. దేవా సినిమా చూసిన వారందరూ ఇదంతా షాహిద్ వన్ మ్యాన్ షో అని, ఇందులో pooja పాత్రకి అంత ఎలివేషన్ లేదని, కేవలం సాంగ్ లిప్ కిస్ కోసమే హీరోయిన్ ఉంచారని చెప్పుకొస్తున్నారు. కథ డిమాండ్ చేస్తేనే లిప్ కిస్ కి ఒప్పుకుంటామని చెప్తున్న హీరోయిన్స్ బాలీవుడ్ లో ఎలాంటి డిమాండ్ లేకుండానే ఇంటిమేటెడ్ సీన్స్ కి, ముద్దు సన్నివేశాలకి సై అంటున్నారు. అందుకు కారణం ఇక్కడ ఇలాంటి వాటికి నో చెప్తే మళ్లీ ఛాన్స్లు ఇవ్వరేమో అని. ఒక్క పూజానే కాదు, టాలీవుడ్ నుంచి వెళ్లిన హీరోయిన్స్ లో సగం మంది బాలీవుడ్ వెళ్లాక అయితే అందాల ఆరపోత చేసేయడం లేదా ఇంటిమేటెడ్ సీన్స్ కి ఓకే చెప్పేయడం చేసిన వారే. మరి పూజాకి దేవా సినిమా ఎలా కలిసి వస్తుందో చూడాలి.